కార్తీక పురాణం తొమ్మిదవ అధ్యాయం. ఓ యమదూతల్లారా, మేము విష్ణుదూతలము, వైకుంఠము నుండి వచ్చాము. మీ ప్రభు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకొని రమ్మని మిమ్మల్ని పంపారు అని అడుగుతారు విష్ణుదూతలు. అప్పుడు యమదూతలు, విష్ణుదూతల్లారా, మానవుడు చేసే పాపపుణ్యాలను సూర్యుడు, చంద్రుడు, భూమి, ఆకాశం, ధనుంజయాది వాయువులు, రాత్రింబవళ్ళు, సంధ్యకాలం ఇవన్నీ సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభు దగ్గరికి వచ్చి విన్నవించుకుంటాయి. మా ప్రభు యమధర్మరాజు చిత్రగుప్తుని ద్వారా ఆ మనిషి చేసిన పాపపుణ్యాలను చూసి మరణ సమయంలో మమ్మల్ని పంపించి వారిని రప్పిస్తారు. ఎలాంటి వాళ్ళు పాపులవుతారో వినండి. వేదం చెప్పిన మంచిని విడిచి వేదశాస్త్రములను నిందించేవారు, గోహత్య, బ్రహ్మహత్య వంటి మహాపాపములు చేసినవారు, పరస్త్రీలను ఆశించేవారు, వారి భోజనం తిని వారికే ద్రోహం చేసినవారు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించేవారు, జీవహింస చేసేవారు, దొంగ పద్ధతులతో వడ్డీలు పెంచి ప్రజలను బాధించేవారు, దొంగతనం చేసేవారు, ఇతరుల ఆస్తిని స్వాహా చేసుకునేవారు, శిశుహత్య చేసేవారు, శరణు కోరిన వారిని కూడా వదలకుండా బాధించేవారు, చేసిన మేలు మర్చిపోయి ప్రవర్తించేవాళ్ళు, పెండ్లిళ్ళు శుభకార్యాలు జరగనివ్వకుండా అడ్డు తగిలేవారు. వీళ్ళంతా పాపాత్ములు. వారు మరణించగానే మా ప్రభు యమధర్మరాజు ఆజ్ఞ ప్రకారం మేము వారిని నరకమునకు తీసుకువెళ్ళి దండిస్తాము. ఇప్పుడు ఈ అజామీలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావి వరుసలు చూడక పాపపరుడైనాడు. వీనిని మీరు విష్ణులోకమునకు ఎలా తీసుకువెళ్తారు అని అడిగారు. అప్పుడు విష్ణుదూతలు, ఓ యమకింకరులారా, మీరు ఎంత అవివేకులు, మీకు ధర్మ సూక్ష్మతలు తెలియవు. మేము చెప్తాము వినండి. మంచి వాళ్ళతో సహవాసం చేసేవారు, జప దాన ధర్మములు చేసేవారు, అన్నదానం, కన్యాదానం, గోదానం, సాలగ్రామదానం చేసేవారు, అనాథ ప్రేత సంస్కారములు చేసేవారు, తులసీవనములు పెంచేవారు, చరువులను త్రవ్వించేవారు, shivakeshava లను పూజించేవారు, సదా హరినామస్మరణ చేసేవారు, మరణ సమయంలో నారాయణ అని శ్రీహరిని గాని శివ అని శివుణ్ణి గాని స్మరించేవారు, తెలుసు గాని తెలియక గాని హరినామం చవినబడిన వారు, వీరందరూ పుణ్యాత్ములు. కాబట్టి అజామిలుడు ఎంత పాపాత్ముడైనప్పటికీ మరణ సమయంలో నారాయణ అని స్మరించి చనిపోయెను గనుక మేము వైకుంఠమునకు తీసుకొని వెళ్తాము అని చెప్పారు. అజామిలుడు అది విని ఆశ్చర్యపడి ఇలా అన్నాడు, ఓ విష్ణుదూతల్లారా, పుట్టిన నాటి నుండి నేటి వరకు నేను శ్రీమన్నారాయణ పూజ కాని వ్రతము గాని ధర్మములు గాని చేయలేదు.
తల్లిదండ్రులు తొమ్మిది నెలలు మోసి కనిపించినప్పటికీ వారికి నమస్కారం చేయలేదు. ధర్మాలు విడిచిపెట్టి కులభ్రష్టుడిగా నీచకుల స్త్రీతో సంసారం చేశాను. నా కుమారుడి పట్ల ప్రేమతో నారాయణ అని పిలిచినంత మాత్రాన నన్ను ఘోర నరక బాధల నుండి రక్షించి వైకుంఠానికి తీసుకువెళ్తున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుడను! నా పూర్వజన్మ సుకృతం, నా తల్లిదండ్రుల పుణ్యం నన్ను రక్షించింది అని చెప్పి సంతోషంగా విమానంలోకి ఎక్కి వైకుంఠానికి వెళ్ళాడు. కాబట్టి ఓ జనక చక్రవర్తి, తెలిసి కానీ తెలియక గాని నిప్పును తాకిన బొబ్బలెక్కి ఎలా అయితే బాధపడతామో అలాగే శ్రీహరిని స్మరించినప్పుడు సకల పాపాలు నశించి మోక్షం కలుగుతుంది. ఇది ముమ్మాటికి నిజం. ఇదే స్కాంద పురాణంలోని వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మహత్యంలోని తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.
ఇది విన్న మీ అందరికీ ఆ shivakeshava ల ఆశీర్వాదం దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు నిజంగా ఈ కంటెంట్ నచ్చితే please subscribe to my channel and thanks for watching.